అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాతృ నమ జనవరి నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం గురువారం నాడు వృత్క రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల జనవరి నెల తేదీ పదహారో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిథి తృతీయ నక్షత్రం ఆశ్లేష కర్ణం వనిజ విష్టి పక్షం కృష్ణ యోగం ఆయుష్మాన్ రోజు గురువారం జన్మరాశి కర్కాటక రాశి అభిచిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషం నుండి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది మరల మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషం నుండి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషం నుండి రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషం నుండి మూడు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది యమకండ ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దశ దక్షిణం అనగా దక్షిణమై ప్రయాణం చేయడం సిద్ధం శ్రీ వారాహిదేవి ఆశీస్సులతో జాతకం చెప్పబడను మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురూజీ గారి చేత చేతకం చెప్పబడును ఆర్థిక సమస్యలు ఉద్యోగ కుటుంబ సమస్యలు ప్రేమలో విఫలం చదువు పెళ్లి సమస్యలు ఆరోగ్య సమస్యలు భార్య మధ్య గొడవలు విరక్తి శత్రువుల సమస్యలు కోర్టు సమస్యలు స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా గురువుగారు ప్రత్యేకంగా పరిష్కారం చేయబడును ఇంకా ఎటువంటి సమస్యలు మీ కుటుంబంలో ఉన్న నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ వన్ ఫోర్ ఫైవ్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది నమ్మకంతో కాల్ చేయండి ముందుగా వృత్క రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగు పదము జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి వృచ్చుకు రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చకు రాశి వారికి గురువారం నాడు ఈరోజు మీకు మీ ఆరోగ్యాన్ని రూపాన్ని మెరుగులు దిద్దుకోడానికి చాలినంత సమయం ఉన్నది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి సాయంత్రం వేళ మీ పిల్లలతో హాయిగా గడపండి కొంతమందికి కొత్త ప్రేమలు ఉద్ధరించేవిగా ఉంటాయి అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను కళ్ళను తెరిచి ఉంచండి ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాను తెలుసుకోగలరు సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును అనేది గౌరవాన్ని పొందుతారు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజుది మీ భాగస్వాముతో చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఉంటాయి ఇంట బయట సమస్యలు చికాకు పరుస్తాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు బంధువులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి వ్యాపారాలు సాదాసీదిగా నడుస్తాయి ఉద్యోగులు అధికారుల ఆగ్రహానికి గురవుతారు కీలక వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలు అమలు చేయడం మంచిది ఆర్థిక ఇబ్బందుల వలన నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి వ్యాపారాలు లాభిస్తాయి ఉద్యోగస్తుల విధుల్లో సమస్యలు తప్పవు బంధువర్గం వారితో విభేదాలు కలుగుతాయి నూతన రుణ ప్రయత్నాలు కలిసిరావు స్థిరాస్తి ఒప్పందాలలో ఆటంకాలు తప్పవు చేపట్టిన పనులు మధ్యలో వాయిదా పడతాయి వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి నిరుద్యోగ ప్రయత్నాలు ఫలించవు ఉద్యోగులకు సహ ఉద్యోగులతో మాట పట్టింపులు కలుగుతాయి ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి వ్యాపారాలు కొంత నిరాశ కలిగిస్తాయి ఉద్యోగులకు పని పెరుగుతుంది ఆర్థిక ఇబ్బందుల వలన మానసిక సమస్యలు కలుగుతాయి నిరుద్యోగులకు మరింత కష్టపడాలి వాహన నిరుద్యోగులు మరింత కష్టపడాలి వాహన కొనుగోలు ప్రయత్నాలు వాయిదా పడతాయి ఇతరులకు ధనపరంగా మాట ఇవ్వడం మంచిది కాదు మీ ఆలోచనలు కొందరికి నచ్చవు వ్యాపారాలు స్వల్పంగా ఉద్యోగులకు భారము పెరుగుతుంది స్థిరాస్తి వ్యవహారాలలో తొందరపాటు మంచిది కాదు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక లావాదేవీలు నిరాశ కలిగిస్తాయి నూతన కార్యక్రమాలు ప్రారంభానికి అవరోధాలు కలుగుతాయి కుటుంబ సభ్యులతో ఆలయ దర్శనాలు చేసుకుంటారు వ్యాపారాలలో భాగస్తులతో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి నిరుద్యోగ ప్రయత్నాలు మందుకుడిగా సాగుతాయి వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు ఈ రోజు మీ యొక్క ఆర్థిక స్థితి అనుకూలంగా ఉండదు ఇందువలన ధనాన్ని మీరు పొదుపు చేయలేరు స్నేహితులు మీ జీవిత భాగస్వామిని మీకు సౌకర్యాన్ని సంతోషాన్ని కలిగిస్తారు లేకపోతే మీ రోజంతా డల్లుగా నిదానంగా ఉండేది ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి కష్టపడి పని చేయడం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది రిచ్ డివిడెండ్లను తెస్తుంది ఇతరులను విమర్శించే గుణం గల మీరు ఇతరుల విమర్శకు గురయ్యే అవకాశము ఉన్నది మీ సమయ హాస్య స్ఫూర్తిని మెరుగుపెట్టుకుని పనికిరానివి వదిలేయడం విపరీత విమర్శకు గురి కానక్కర్లేదు ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది మీరు ధనార్జన చేస్తారు మీ మాటను కఠినంగా వాడుతారు కుటుంబం అంతా కూడితే వినోదం సంతోషదాయకం అవుతుంది పని ఒత్తిడి వలన మానసిక శ్రమ మరియు తుఫాన్ వంటివి పెరుగుతాయి రోజు యొక్క రెండవ భాగంలో మీరు రిలాక్స్ అవుతారు ఇది చాలా మంచి రోజు పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి ఈ రోజు మీరు ఇంట్రెస్ట్ కలిగించే బోల్డ్ ఆహ్వానాలను అందుకుంటారు ఇంకా సంబరం ఆశ్చర్యాలను కలిగించే ఒక బహుమతి కూడా అందుకోబోతున్నారు ఈ రోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీ వృత్తి సంబంధాలను కూడా డిస్టర్బ్ చేస్తుంది బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు వారి విశ్వసనీయతను అధికారికతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లల దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి మీ లవర్ వ్యాఖ్యలు మీరు సున్నిత మనసుకులు మీకు బాధ కలిగిస్తాయి మీ భావోద్కాలను అదుపు చేసుకుని ఏమీ చెయ్యకండి లేదంటే తర్వాత పరిస్థితి దారుణంగా ఉండగలదు ఉద్యోగాలలో మీకున్న ప్రత్యర్థులు మిమ్మల్ని వెనక్కి నెట్టేయడానికి ప్రయత్నిస్తారు కాబట్టి మీరు పనిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఈ రాశికి చెందిన వారు ఈ రోజు ఇతరులను కలవటం కంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు మీ జీవిత భాగస్వామి దృశ్య ప్రవర్తన మిమ్మల్ని ఈ రోజంతా వెంటాడుతూనే ఉంటుంది ఎప్పటిలా కాకుండా మీకు చాలా నీరసంగా అనిపిస్తుంది మితిమీరిన అదనపు పనిని నెత్తిన ఎత్తుకోకండి కొంత విశ్రాంతిని తీసుకోండి మరొక రోజుకు మీ కార్యక్రమాలు వాయిదా వేయండి మీరు మత్తు పానీయాల నుండి ఈ రోజు దూరంగా ఉండండి లేనిచో మత్తులో మీరు మీ వస్తువులను పోగొట్టుకోనగలరు మిత్రులతో గడిపే సాయంత్రాలు లేదా షాపింగ్ ఎక్కువ సంతోషదాయకమే కాక ఉద్వేగభరితమైన ఉత్సాహాన్ని ఇస్తాయి పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారాస్థాయిలో ఉంటుంది మీ ప్లాన్స్ గురించి మరీ ఓపెన్ గా అందరికీ చెప్పేస్తే మీ ప్రాజెక్ట్ నాశనం అయిపోతుంది మీ నిర్ణయాలు ఒక కొలుక్కు తెచ్చి అనవసరమైన చర్యలు చేపడితే ఇది చాలా నిరాశకు గురి చేసే రోజు అవుతుంది పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాయి కదా కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి ఈ రోజు వాటిని చూసి ఆచార్యానికి లోనవడం మీ వంతు అవుతుంది మీ క్షణకోప స్వభావం మీకు తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారి తీయవచ్చును మీరు మీ యొక్క మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్లాలి అని చూస్తే ఖర్చు పెట్టే విషయంలో జాగరూపతతో వ్యవహరించండి లేనిచో మీరు ధనాన్ని కోల్పోతారు మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు ఉద్యోగస్తులు ఒక స్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటారు కానీ ఇది వరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వలన మీరు వాటిని పొందలేరు ఈరోజు మీ దురలవాటు ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం మానాలి ఇవాళ మీరొకరిని కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు మీ భాగస్వామి అతడికి లేదా ఆమెకి తగిన విధంగా పట్టించుకోకపోతే అప్సెట్ అవుతారు అవసరంలో ఉంటే ఇతరులకు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తుందని అనిపిస్తుంది ఈ రోజు మీ కార్యాలయాల్లో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల మన్ననలు పొందుతారు మీ పనితనం వల్ల మీరు ప్రమోషన్లు పొందవచ్చును అనుభవం గల వారి నుండి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరుతారు ఈ రాశికి చెందిన వారు మీ కొరకు ఈ రోజు చాలా సమయం దొరుకుతుంది వృత్తుకు రాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వృత్తుకు రాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది పరిహారం వచ్చి ఇంట్లో పండు కాసే మొక్కలు కలిగి కుటుంబ జీవితం కోసం ఇది పవిత్రంగా ఉంటుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి